సో మన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారితో నాకు తెలిసి గబ్బర్ సింగ్ మూవీ చేశారు. దాని తర్వాత ఇప్పుడు హరిహర వీరమల్లు కూడా చేస్తున్నారు కదా?
అవునండి. <chuckles> అవునండి. అవును.
ఓకే. సో పవన్ కళ్యాణ్ గారి గురించి, ఆయనతో వర్కింగ్ ఎక్స్పీరియన్స్ గురించి షేర్ చేసుకోండి.
అది కూడా <chuckles> దానికి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ అవకాశాలు చేయడానికి ముఖ్య కారణం మా గురువుగారు.
హ్మ్. ఓకే.
గబ్బర్ సింగ్ కూడా చేయడానికి కారణం మా గురువుగారు హరీష్ గారు.
హ్మ్.
అండ్ హరిహర వీరమల్లు చేయడానికి కూడా మా గురువుగారు గణేష్ మాస్టర్‌తో పాటు కలిసి ఒక సాంగ్ చేయడం జరిగింది.
ఓకే.
అది ఇంకా రిలీజ్ అవ్వలేదు.
ఎస్.
కానీ రిలీజ్ అయితే మాత్రం మామూలుగా ఉండదు ఆ సాంగ్.
ఓకే.
<laughs> అదిరిపో అవును.
సూపర్. నిజంగా చాలా ఎక్సైటెడ్‌గా అందరూ కూడా వెయిట్ చేస్తూ ఉన్నారు.
యెస్.
పాలిటిక్స్‌లోకెళ్ళిన తర్వాత సినిమాలు ఉండవు అని ఫీల్ అవుతున్న టైంలో ఒక మంచి సూపర్ మూవీతో రాబోతున్నారు.
అవును. అవును. చాలా బావుంటదండి ఆ సాంగ్.
అండ్ సాంగ్ కూడా మీరు విన్నారా?
ఆ! వినే అవును.
మాట వినాలి సాంగ్ ఎలా అనిపించింది ఆ సాంగ్ విన్నప్పుడు?
ఎంత బాగుంది. సూపర్ అనిపించింది. అంటే ఆయనకి యాప్ట్.
కరెక్ట్. ఆయన చెప్తే బావుంటుంది.
<laughs> ఆయన చెప్తే బావుంటది అది సాంగ్.
వినాలనిపిస్తుంది.
వినాలనిపిస్తుంది.
నిజంగా.
ఆయన పాడడము యాప్ట్‌గా అనిపించింది.
ఆ సాంగ్ ఆయనకి బాగా యాప్ట్‌గా అనిపించిందని చాలా మంది ఫీల్ అవుతున్నారు.
అవును.
అండ్ అలాగే ఎవరైనా వర్క్ చేస్తే డబ్బులొస్తాయి.
హ్మ్.
మీరు కొరియోగ్రఫీ కూడా కొరియోగ్రాఫర్స్‌లో కూడా కొరియోగ్రఫీ చేసిన తర్వాత వర్క్‌కి తగ్గట్టుగా డబ్బులొస్తూ ఉంటాయి కదా!
హ్మ్. హ్మ్. ఆ!
కానీ మీకేంటి అసలు అంటే వర్క్ చేయకుండానే డబ్బులు ఇచ్చేసారంట. అది కూడా ఫస్ట్ సినిమాకే?
<chuckles> ఫస్ట్ సినిమాకండి.
రే మూవీకి.
అవును. 'రే' మూవీకి నన్ను కొరియోగ్రాఫర్ చేసిందే వైవిఎస్ చౌదరి గారు.
హ్మ్.
పిలిచి నాకు అవకాశం ఇచ్చి, అట్ the same time అసలు షూటింగ్‌కెళ్ళే ముందే నాకు చెక్ రాసిచ్చి ఆయన చెక్ డిపాజిట్ ఖర్చు కూడా అయిపోయాయి.
హ్మ్. ఇచ్చేసారు. చెక్ ఏసుకున్నారా? డిపాజిట్ చేసారా? ఓకే.
కానీ ఆయన ఏ రోజు కూడా మేము రిటర్న్ వచ్చిన తర్వాత మళ్ళీ నేను ఆ షూటింగ్‌లో పార్టిసిపేట్ చేయలేకపోయాను. అంత బిజీ అయిపోయాను నేను యాక్చువల్‌గా.
ఓకే.
అయిన తర్వాత లక్ చాలా అసలు.
మేబీ ఆయనది లక్కీ హ్యాండ్ అనుకోవాలి. మీకు.
కానీ ఏ రోజు కూడా ఆయన మళ్ళీ భాను మరి సాంగ్స్ చేయలేదు, చెక్ రిటర్న్ పంపి అని కానీ డబ్బులు అడగ అడగలేదు.
హ్మ్.
ఆయన గ్రేట్‌నెస్ అది.
నిజంగా. అండ్ మీ లక్కీ గూడా.
<chuckles>
సినిమాకి వర్క్ చేయకుండానే చెక్ రావడము, అది చేయకపోయినా డబ్బులు అడగకపోవడం, కానీ మంచి అవకాశాలు మళ్ళీ నెక్స్ట్ బిజీ అయిపోవడం.
ఇలాగే <laughs> ఆగిపోవడం. వాళ్ళ గొప్పతనం అండి. వాళ్ళ గొప్పతనం అది.
పెద్దవాళ్ళు అలా.
పెద్దవాళ్ళ గొప్పతనం. అంటే వాళ్ళకి తెలుసు. భాను వర్క్ చేయకపోయినా నాతో పాటు అమెరికా వచ్చాడు.
హ్మ్.
దా మూడు సాంగ్స్‌కి కంపోజింగ్ అయిపోయింది. ఎలా చేయాలో వర్క్ అంతా అయిపోయింది కాబట్టి ఆయన కాబట్టి ఆయన కష్టాన్ని గుర్తించి అసలు ఒక్క not even single N P ఎప్పుడు అడగలేదు.
కష్టపడ్డారు కాబట్టి. ఓకే. మన టాలీవుడ్‌లోనే చేసారా? ఇంకా వేరే గూడా మీరు కన్నడలో.
కన్నడ, కన్నడ చేశాను.
హ్మ్.
రీసెంట్‌గా హిందీ ఫిలిం కూడా చేశాను.
ఓకే.
హిందీ ఫిలిమ్స్ కాంతా అని ఒకటి పీరియాడిక్ ఫిలిం, మంచి ఫిలిం.
హ్మ్. ఓకే. హ్మ్.
దాంట్లో అన్ని సాంగ్స్ నేనే చేస్తాను.
ఓకే. ఓకే.
కన్నడలో చాలా ఆల్మోస్ట్ సిక్స్ ఫిలిమ్స్ అయిపోయాయి. ఇప్పుడిప్పుడు ఇంకా అవకాశాలు వస్తున్నాయి. మన ఉపేంద్ర గారి కా నెఫ్యూ తను నిరంజన్ అని, తన లాంచ్ ఫిలిం హంటర్ అని చేస్తున్నాను.
హ్మ్. ఓకే. ఓకే.
టెర్రర్ అని ఇంకో ఫిలిం చేస్తున్నాను.
ఇప్పుడు 'లైలా' మూవీ గూడా చేస్తున్నారు విశ్వక్ సేన్ గారిది.
హ్మ్. హ్మ్.
ఆయన హీరో అండ్ అలాగే డైరెక్షన్ కూడా చేస్తూ ఉంటారు.
హ్మ్.
ప్రెజెంట్ ఈ మూవీలో మంచి అమ్మాయిగా కూడా కనిపిస్తున్నారు.
హ్మ్.
ఇంకా ఎలా ఉంటుంది సినిమా అనేది చాలా ఎక్స్‌పెక్టేషన్స్ హెవీగా ఉన్నాయి.
<laughs> ఆ!
సో, ఒక సాంగ్ కూడా ఆల్రెడీ రీసెంట్‌గా చూసాము.
హ్మ్. హ్మ్.
'కోడిని కోయి' సాంగ్.
<chuckles>
అది కూడా భలే ట్రెండీగా చాలా డిఫరెంట్‌గా అనిపిస్తుంది.
అవును.
ఆయనతో వర్కింగ్ ఎక్స్‌పీరియన్స్ ఎలా ఉంది మీకు?
నిజంగా అంటే 'గ్యాంగ్స్ ఆఫ్ గోదావరికి' నేను 'మోత మోగిపోద్ది' అనే సాంగ్‌కి ఎంటర్ అయ్యాను విశ్వక్ గారి దగ్గర.
వావ్! అవును. హ్మ్. ఇది సెకండ్ మూవీ.
ఆయనతో ఇది third movie.
Third?
'Mechanic Rocky' కూడా చేశాను.
ఓకే.
ఇది థర్డ్ మూవీ.
హ్మ్.
ఆయనతో వర్కింగ్ అంటే చాలా ఈజీగా ఉంటుంది.
ఓకే.
అంటే సేమ్ నేను కంపోజ్ చేసుకొని వెళ్తాను.
హ్మ్.
ఏ ప్రాబ్లం ఉన్నా ఆయన సాల్వ్ చేస్తాడు.
ఓహ్!
అయిపోద్ది మాస్టర్ ఇది చేసేద్దాము అని చెప్పి వెరీ హార్డ్ వర్కింగ్.
హ్మ్.
ప్లస్ అక్కడున్న అట్మాస్ఫియర్ని కూడా ఎంత బాగా ఉంచుతాడంటే విశ్వక్సేన్ గారు.
ఓకే.
అంటే అందరూ జాలీగా వర్క్ చేస్తున్నట్టు ఆ అట్మాస్ఫియర్ క్రియేట్ చేసి చేస్తారు. అండ్ వేరాజ్ లైలా సినిమాకి వచ్చేసరికి మాత్రం చాలా చాలా కష్టపడి థియేటర్లో నిజంగా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఫుల్ నవ్వుకొని వెళ్తారు.
హ్మ్.
పక్కా ఎంజాయ్ చేస్తారు ఈ సినిమాని.
ఓకే.
ఆయన పడిన ఎఫర్ట్, ఆయనతో వర్కింగ్ ఎలా ఉంటుందంటే, నేను లైలాలో అన్ని సాంగ్స్ చేశాను యాక్చువల్గా.
అవునా? okay.
Single card first Sonu model song కానీ, తర్వాత ఇచ్చుకుందాం బేబీ సాంగ్ కానీ అన్నీ హిట్.
హుహు. ఓకే. ఓకే.
ఇప్పుడు కోనికోయి కూడా ట్రెండింగ్ అవుతుంది.
యెస్. నిజంగా. సో, అమ్మాయి క్యారెక్టర్‌లో ఉన్నటువంటి ఆహ్, ఆ క్యారెక్టర్‌లో కూడా సాంగ్ ఉంటుంది.
సో సాంగ్ ఉంది, అది కూడా వస్తుంది.
దాంట్లో కూడా స్టెప్స్.
అది ఇంకా అసలు నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది, కథతో పాటు ఉంటుంది కాబట్టి చాలా ఎంజాయ్ చేస్తారు ఆ సాంగ్
సూపర్‌గా ఉంటుంది. హ్మ్. మామూలుగా ఒక హీరో ఇలాంటి క్యారెక్టర్ చేశారంటేనే ఇంగ ఆ కెరీర్‌లో నెక్స్ట్ స్టెప్‌కెళ్ళిపోయినట్టు ఉంటుంది.
అసలు. <laughs> అవును,
ప్రతి ఒక్కరు కూడా ఈ క్యారెక్టర్ ఒక్కసారైనా చేయాలి అనుకుంటూ ఉంటారు.
చేయాలి. అండ్ విశ్వక్సేన్ గారు నెక్స్ట్ లెవెల్ అండి.
హ్మ్.
ఆయన తీసుకున్న డిసిజన్స్ కానీ అమేజింగ్గా ఉంటాయి.
ఓకే.
వర్కింగ్ స్టైల్ కూడా చాలా చాలా బాగుంటుంది.
అండ్ అలాగే రవితేజ గారితో కూడా మీరు వర్క్ చేశారు. అంతా కూడా ఎనర్జిటిక్ హీరోస్ అనే చెప్పాలి నిజంగా.
<laughs> అవును.
అలాంటి వాళ్ళని మీరు చూజ్ చేసుకుంటున్నారా? లేదా ఆఫర్స్ అలా వస్తున్నాయా?
లేదు, నన్ను చూసి నన్ను చూస్ చేసుకుంటారు, నేను ఎలా చూస్ చేసుకుంటాను.
ఓకే.
రవితేజ గారు is a darling.
నిజంగా అసలు.
డార్లింగ్ అంటే ఆయనతో అసలు మీరు అసలు ఏజ్ జస్ట్ నంబర్ అండి.
ఆ ఫిఫ్టీ ఇయర్స్ ఏజ్‌లో ఆ డాన్స్ ఏంటి? ఆ స్టెప్స్ ఏంటి అసలు? అంతే నిజంగా.
నేను అంటున్నాను, నేను కూడా పనికిరాను ఆయన ఎనర్జీ ముందు.
<chuckles> ఓకే.
ఆయన మాస్ జాతరలో ఒక సాంగ్ చేశాము చూడండి, వచ్చిన తర్వాత మీరు ఇంకా మామూలుగా ఎనర్జీ కాదు ఆయన.
హ్మ్. అవును.
ఎందుకంటే మిస్టర్ బచ్చన్లో చూశారు, అబ్బచ్చా సాంగ్ కానీ రెప్పలు డప్పులు కానీ ఆయన ఎంత ఇరగదీశారో చూశారు.
అవును. హ్మ్. యెస్.
అంటే నాకు హ్యాపీ ఏంటంటే ఆ రెండు సాంగ్స్ బ్లాక్ బస్టర్ అయ్యాయి.
అవును.
అండ్ థర్డ్ ఇప్పుడు మాస్ జాతర అనే సినిమాలో ఒక సాంగ్ చేశాను ప్రస్తుతం అయితే.
హ్మ్.
అసలు అది మామూలుగా ఉండదు ఆయన ఎనర్జీ, ఆయన ఆయన ఇచ్చే ఎంకరేజ్మెంట్ కానీ అసలు అమేజింగ్ ఉంటుంది.
ఓకే. అండ్ మెగా కాంపౌండ్‌లో చూసుకున్నట్లయితే ఫస్ట్ సాయి ధరమ్ తేజ్ మూవీ వచ్చింది. కానీ చేయలేదు. రీ మూవీ కదా!
నేను మళ్ళీ ఇది మారుతి గారి సినిమా చేశా, ప్రతిరోజు పండగ, ప్రతిరోజు చేశాను Title song ప్రతిరోజు పండగే bro.
చేసారా? హ్మ్. సాయి ధరమ్ తేజ్ గారితో వర్క్ చేశారు. హ్మ్. okay. ప్రతిరోజు పండగ. And so mega compound heroes చూసుకుంటే ఫస్ట్ సాయి ధరమ్ తేజ్‌తో స్టార్ట్ అయింది. అండ్ తర్వాత అల్లు అర్జున్, వరుణ్ తేజ్, వైష్ణవ్ తేజ్ వీళ్ళతో వర్క్ చేశారు.
వర్క్ చేశాను.
ఇంకా ఇప్పుడు మెగా కాంపౌండ్‌లో హీరోస్‌తో ఎవరితోనా వర్క్ చేస్తున్నారా ప్రెజెంట్?
<laughs> వెయిటింగ్ ఫర్ అనిల్ రావిపూడి గారి చిరంజీవి సినిమా కోసం ఎప్పుడెప్పుడా అని.
ఓకే. ఇంగ మెగా కాంపౌండ్‌లో మెగా హీరోతోనే ఉంది ఇంకా ఫైనల్‌గా.
మెగా హీరో అండ్ రామ్ చరణ్ గారు ఇద్దరి కోసం వెయిటింగ్.
ఓకే.
ఆ రెండు సాంగ్స్ చేస్తే <laughs> Happy, more more happy happy.
Okay. నా డ్రీమ్ ఇది ఉందబ్బా, వీళ్ళతో చెయ్యాలి అన్నట్టు ఏదన్నా ఉందా మీకు?
లేదండి, లేదు. అలా ఏం లేదు. కానీ వచ్చిన సాంగ్స్ మాత్రం బాగా చేయాలి, అదే బిగ్ డ్రీమ్, ఎవ్రీడే డ్రీమ్ లాగా.
హ్మ్. ఓకే. ఓకే.
<laughs> అంటే ఒక పాయింట్ ఆఫ్ అచీవ్మెంట్ అని లేదు, వచ్చిన వర్క్ని అప్పటికప్పుడు దాన్ని బెస్ట్ చేసి వదలాలనేదే.
ఓకే. కొరియోగ్రాఫర్స్ కూడా బిఫోర్ డాన్సర్స్‌గా ఉంటారు.
హ్మ్.
చాలా కష్టపడుతూ ఉంటారు. ఎన్నో ఇయర్స్ కష్టపడితే గానీ ఈ స్టేజ్‌కి రావడం అనేది ఉండదు కదా!
హ్మ్. అవును. ఆ!
చాలా కష్టపడుతూ ఉంటారు.
హ్మ్.
అలాంటిది ఆహ్, భాను మాస్టర్ ఏం చెప్తారు?
<chuckles> ఏం లేదు.
అప్‌కమింగ్ డాన్సర్స్‌కి కావచ్చు, కొరియోగ్రాఫర్స్‌కి.
వచ్చిన అవకాశాన్ని అసలు వదలొద్దు.
హ్మ్.
వచ్చిన అవకాశాన్ని మాత్రం హండ్రెడ్ పర్సెంట్ దాంట్లో ఎఫర్ట్ పెట్టి ఇయ్యండి.
ఓకే.
తర్వాత దేవునికి వదిలేయండి. దేవుడు ఎప్పుడు చీట్ చేయడు. మీరు పడ్డ కష్టానికి ప్రతిఫలం ఆయన ఎప్పుడు గున్నా ఇస్తాడు.
హ్మ్. ఓకే.
ఆ టైంలో మనం పడిపోవచ్చు, don't get disappointed. అదొక లెసన్ అవుతుంది తప్ప అది ఫెయిల్యూర్ కాదు.
ఓకే.
దాన్ని నేర్చుకొని నెక్స్ట్ మనం హండ్రెడ్ పర్సెంట్ చేసుకుంటూ వెళ్తే మనం ఒక స్టేజ్లో ఉంటాం.
ఓకే. అండ్ ఇప్పుడు మన తెలుగు సినిమా అసలు ఎలా అంటే వరల్డ్ వైడ్‌గా ఫేమస్ అయిపోయింది.
హ్మ్. ఆ!
పాన్ ఇండియా సినిమాలు చాలా ఎక్కువగా వస్తున్నాయి.
హ్మ్.
కాబట్టి కొరియోగ్రాఫర్స్‌కి కూడా ఆ రేంజ్‌లో ఇప్పుడు కొంతమంది ఒకరిద్దరు కొరియోగ్రాఫర్స్ ఉన్నా కూడా పాన్ ఇండియా మూవీకి ఇంకా ఎక్కువ మందిని తీసుకోవడం, అలా నంబర్ ఆఫ్ పీపుల్‌ని తీసుకోవడం కూడా వర్క్ అనేది చాలా ఎక్కువైపోయింది కదా!
హ్మ్. హ్మ్. హ్మ్.
సో వాస్ట్ అవకాశాలు ఉన్నాయి.
ఆ! హ్మ్.
కాబట్టి మీరేమంటారు? కొత్త వాళ్ళు కొంతమంది అవకాశం రానప్పుడు అబ్బా ఇంకా మనకు రావులే అనుకుంటూ ఉంటారు, మనకి సూట్ అవ్వదు అను.
హ్మ్. <chuckles> ఆ!
కాబట్టి తెలుగు ఇండస్ట్రీ గురించి మీరు ఇన్ని ఇయర్స్గా ఫోర్టీన్ ఇయర్స్ నుంచి ట్రావెల్ అవుతూ ఉన్నారు కాబట్టి మీ ఎక్స్పీరియన్స్ ప్రకారం మీరు ఏం చెప్తారు?
హ్మ్.
మన తెలుగు ఇండస్ట్రీలో ఎలాంటి అవకాశాలు ఉన్నాయి, అసలు ఎలా ఉంది?
<chuckles> మీరు జనరల్‌గా కంపేర్ చేసుకుంటే ఓన్లీ ఇండస్ట్రీ, తెలుగు ఫిలిం ఇండస్ట్రీలోనే వేరే భాష యాక్టర్స్ కానీ, వేరే లాంగ్వేజ్ కొరియోగ్రాఫర్స్ కానీ, మీరు అంటే రాజసుందరం మాస్టర్ గారు కానీ, ప్రభుదేవ్ మాస్టర్ కానీ, వేరే టెక్నీషియన్స్ లైక్ కెమెరామెన్స్ కానీ, మలయాళం కెమెరామెన్స్, హిందీ కెమెరామెన్స్ కానీ, మనం అందరినీ అంటే తెలుగు తెలుగు సినిమా ఇండస్ట్రీ ఎంత మంచిదంటే, అంటే ఒక జాతి, మతము, భాష భేదాలు లేకుండా ప్యూర్ టాలెంట్కి అవకాశాలు ఇచ్చి, వాళ్ళు నిజంగా టాలెంట్ ఉంటే మాత్రం నెత్తిన పెట్టుకునే ఇండస్ట్రీ మన తెలుగు ఇండస్ట్రీ.
కరెక్ట్. అవును. యాక్టర్స్. ఓన్ ఏమీ లేదు. అవును.
ఇండస్ట్రీని తప్పుగా తీసుకోకండి. మనం పెట్టే ఎఫర్ట్ నిజంగా హండ్రెడ్ పర్సెంట్ పెట్టండి. డెఫినెట్గా మిమ్మల్ని టాలెంట్ ఒకరోజు పైకి తీసుకెళ్తుంది.
ఓకే. టాలెంట్ ఉంటే మన తెలుగు ఇండస్ట్రీ హక్కున చేర్చుకుంటుంది నిజంగా.
<chuckles> ఆ చేర్చుకుంటుంది, No doubt.
Right అండి, super. Thank you so much. ఒక సూపర్ ఎనర్జెటిక్ కొరియోగ్రాఫర్తో ఈరోజు మనం మాట్లాడాము.
<laughs>